Welcome to T10. నేను మీ సుందర్. భారత్ అమెరికా ద్వైపాక్షిక ఒప్పందాలు, దానిపైన పెద్ద ఎత్తున ఒక చర్చనైతే జరుగుతుంది. మొత్తంగా మోడీ మాస్టర్ స్ట్రోక్ కారణంగా trump సుంకాలని 18% తగ్గించిందని పెద్ద ఎత్తున హిందీ మీడియాలో, అదేవిధంగా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏంటా మాస్టర్ స్ట్రోక్ అనే అంశాన్ని మాట్లాడడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు బండారు రవికుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రవికుమార్ గారు.
నమస్తే.
రవికుమార్ గారు, మోడీ మాస్టర్ స్ట్రోక్ తోటి trump దిగొచ్చిండు, దెబ్బకు అది 50% సుంకాలు వేస్తా అన్న ఆయన తీసుకొచ్చి 18% చేసినారు కాబట్టి ఇది విజయం అని చెప్పేసి సోషల్ మీడియాలో, హిందీ ఛానళ్ళలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు ఈ ప్రచారాన్ని?
మంచిదే, మన దేశానికి మేలు జరిగితే నిజంగానే అనుకోవచ్చు. కానీ ఇక్కడ చాలా ప్రశ్నలు ఉన్నాయి, దానికి సమాధానం చెప్పాలి. అసలు ఈ ఒప్పందానికి సంబంధించి భారత ప్రభుత్వం తరపున నరేంద్ర మోడీ ప్రకటన చేశాడా? అంటే ఇది మన దేశానికి ఉపయోగం, ఈ ఒప్పందంలో ఈ అంశాలన్నీ ఉన్నాయి అని అంశాలన్నింటిని వివరిస్తూ మోడీ ఒక ప్రకటన చేయాలి, చేయలేదు. పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి, పెట్టలేదు. పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి, అందులో నేను చర్చ పెడతాను, వీటి యొక్క లాభ నష్టాలన్నీ కూడా అందులో మేము చర్చిస్తాం, భారత ప్రజల మీద ఏ రకమైన ప్రభావాలు పడతాయని చెప్పాలి. ఇదేం చేయలేదు. ఎవరు చేశారు ప్రకటన? ఒకప్పుడు ఆపరేషన్ సింధూర్ అప్పుడు అమెరికా వాడు కనుక trump యుద్ధాన్ని ఆపుతున్నానని చెప్పాడు.
ట్రంపే చెప్పిండు, సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు.
ట్రంపే చెప్పాడు మా మధ్య ఒప్పందం కుదిరిందని చెప్పేసి ముందు చెప్పారు. అమెరికా మంత్రులందరూ కూడా రకరకాల ప్రకటనలు చేస్తున్నారు. ఇక భారతదేశ వ్యవసాయ రంగం మాదే అని చెప్పి ఒక అమెరికా మంత్రి ప్రకటన చేశాడు. ఇంకో అమెరికా మంత్రి ఇంకో ప్రకటన చేశాడు. ఇది ఎలా, దీంట్లో ఏమైనా ట్రాన్స్పరెన్సీ ఉందా? పైపెచ్చు
modi thanks చెప్పాడు సోషల్ మీడియాలో.
మోడీ గారేమో ట్విట్టర్లో thanks చెప్పాడు. కానీ ప్రభుత్వం మాట్లాడకుండా ఎంత ఇది ఉందంటే, ఇప్పుడు అందరూ కూడా సోషల్ మీడియాలో బీజేపీ ప్రచారం చేస్తుంది తప్ప భారతదేశానికి నేతగా ఉన్నాయని చెప్పాలి కదా. ఇప్పుడు ఏం చేయాలి, యూట్యూబర్లు మాట్లాడుతున్నారు, వాట్సాప్ సిలబస్ రాస్తున్నారు, ఫేస్బుక్ లో పోస్టులు పెడుతున్నారు, గోధి మీడియా మాట్లాడుతుంది. మరి మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడట్లేదు కదా. మరి ఇది మాస్టర్ స్ట్రోక్ ఏం స్ట్రోక్ అనేది చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు భారత ప్రజలకి ఏ ఏ తరగతుల మీద ఎలాంటి ప్రభావం పడుతుంది, వ్యవసాయ రంగం మీద ఏం ప్రభావం పడుతుంది, డైరీ రంగం మీద ఏ ప్రభావం పడుతుంది, ఇంధన రంగం మీద ఏం ప్రభావం పడుతుంది, పరిశ్రమల రంగం మీద ఏం ప్రభావం పడుతుంది, ఉపాధి మీద ఏం ప్రభావం పడుతుంది, మనకు లాభమా నష్టమా చెప్పమనండి.
అదే చర్చ మనం చేసే ప్రయత్నం చేద్దాం. ప్రజలకు కొద్దిగా ఎడ్యుకేట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అదే trump ఏదైతే ట్రూత్ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్లో చాలా క్లియర్గా రష్యాతోటి ఆయిల్ కొనుగోళ్లకు సంబంధించి అసలు మేము వెళ్ళబోమని చెప్పేసి భారత్ ప్రకటించినట్టు trump తన పోస్ట్లో రాసిండు. మోడీ మాత్రం thanks trump అని చెప్పేసి ఒక పోస్ట్ చేసింది తప్పితే ఆయన చేసిన ప్రకటన ఖండించలేదు. వాస్తవంగా రష్యాతో ఆయిల్ కొనడం ఆగిపోతే భారత్కు లాభమా నష్టమా, ఎట్లా చూడాలి దాన్ని?
మొదట ఇది దౌర్జన్యం.
మంది స్వతంత్ర సర్వసత్తాక రాజ్యం మంది మన భారతదేశం. మన భారతదేశానికి ఒక స్వేచ్ఛ ఉంటుంది. ఆయిల్ ఎవరి దగ్గర కొనాలి, లేకపోతే ఇంకొక వస్తువు ఎవరి దగ్గర కొనుక్కోవాలి, ఎవరి దగ్గర ఏం దిగుమతి చేసుకోవాలి, ఎవరికి ఏం ఎగుమతులు చేసుకోవాలనేది ఆ స్వేచ్ఛ భారతదేశానికి ఉంటే ఒక గౌరవప్రదమైనటువంటి సర్వసత్తాక రాజ్యంగా ప్రపంచంలో ఉంటుంది. అది ఇంతకుముందు ఉండేది. కానీ ఇప్పుడేంటి, రష్యా నుంచి ఆయిల్ భారతదేశం ఇక నుంచి కొనదు. ఎవరు ప్రకటించారు?
trump.
trump ప్రకటించాడు. ఇది మన భారతదేశానికి అవమానం కాదా? ఇక నుంచి అది మొన్నటిదాకా కొనద్దు అని చెప్పి చెప్పాడు వెనిజులా వద్ద. వెనిజులా దగ్గర ఆయిల్ కొనడానికి వీలు లేదని చెప్పి మనతో బంద్ చేయించాడు.
అవును,
ఇప్పుడు వెనిజులా అమెరికా కంట్రోల్లో ఉంది, ఆక్రమించాడు కదా. ఇప్పుడు అక్కడ అమెరికా దాని ట్రేడ్ని అమెరికా కంపెనీలు పట్టు సంపాదించినట్టున్నాయి. ఇప్పుడు వెనిజులా దగ్గర కొనాలా, నా దగ్గర కొనాలి, ఇరాన్ దగ్గర కొనద్దు, రష్యా దగ్గర కొనద్దు అంటున్నాడు.
వెనిజులా దగ్గర కానీ అమెరికా దగ్గర కొంటే భారత్ లాభమా?
మనము డాలర్లలో కొనుక్కుంటే లాభమా? ఇప్పుడు చైనాతో యువాన్లలో, రష్యాతో రూబుళ్లలో, ఇరాన్తో వాళ్ళ కరెన్సీలో, ఇంకో దేశంతో డీనార్లలో, ఇట్లా గనక అంటే డాలర్ కానటువంటి కరెన్సీతో మనం కొనుక్కుంటే మనకు లాభం. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, $1 విలువ ఇప్పుడు 92 రూపాయలు దాటింది. 92 రూపాయలు పెడితే $1 వస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు దిగుమతులు చేసుకోవాలన్నా ఎగుమతులు చేసుకోవాలన్నా నువ్వు డాలర్తో చేసుకుంటే నీకు లాభమా నష్టమా? ఎవరికైనా కామన్ సెన్స్ ఉన్నోడికి, బుర్రన్నోడికి ఎవరికైనా మనం డాలర్లలో వ్యాపారం చేస్తే మనకి నష్టము అనేటువంటిది ఉంటుంది. రష్యా వాళ్ళు ఏమంటున్నారు, రూబుళ్లలో మేము రూబుల్ రూపాయి చేసుకుందాం, ఇరాన్ వారు కూడా మా కరెన్సీలో రూపాయితో మేము చేస్తాం అని చెప్పి అన్ని దేశాలు కూడా డాలర్ పెత్తనాన్ని మనం అంగీకరించకూడదు, డాలర్ డామినేషన్ అనేది మనకి చాలా నష్టము, అది చాలా ఆర్థిక వ్యవస్థలను కుంగదీస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి చౌకగా వచ్చే ఆయిల్ కొనుక్కోకుండా అమెరికా దగ్గర ఉన్న ఆయిల్ కొనుక్కోవటం, అమెరికా దగ్గర ఖరీదు కొనుక్కోవాలి. చెప్పండి, గోడి మీడియా వాళ్ళు మాట్లాడుతున్నారు, యూట్యూబర్లు, ఇరాన్ దగ్గర చౌక, అమెరికా దగ్గర చౌక ఆయిల్ కొనటం, రష్యా దగ్గర చౌక, అమెరికా దగ్గర చౌక. మన చౌక ఎందుకంటే మన భారతదేశం ఆయిల్ దిగుమతుల మీద ఎక్కువగా ఆధారపడ్డది. మన దగ్గర తయారయ్యే ఆయిల్ కంటే కూడా మనం ఎక్కువ దిగుమతి చేసుకుంటాం. ఇట్లా దిగుమతి చేసుకునేటువంటి ఆయిల్ మనం తక్కువ ధరకు కొనుక్కుంటే మన దేశ ప్రజల మీద ఆ భారం తక్కువ పడుతుంది. కాబట్టి ఎక్కువ ధరకి ఆయిల్ కొనుక్కుంటూ ఇది దేశభక్తి ఎలా అవుతుంది, ఇది దేశ ప్రజల మీద భక్తి ఎలా అవుతుందో మీరే చెప్పాలి.
అలానే మీరు ఇంతకుముందు కొన్ని అంశాలు చెప్పారు. ఈ ఒప్పందం వల్ల భారతదేశంలో ఉన్న వ్యవసాయ రంగం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా?
ఇంకొక పాయింట్ మిస్ అయ్యాను, అది కూడా చెప్తాను. ఎక్కువ రేటు పెట్టి మనం ఆయిల్ కొంటే భారతదేశంలో ట్రాన్స్పోర్ట్ విపరీతంగా పెరుగుతుంది.
పెరుగుతుంది.
డీజిల్ ధర వల్ల డీజిల్ మీద ఆధారపడ్డ ట్రాన్స్పోర్ట్ మొత్తం పెరుగుద్ది. అప్పుడు ఇక్కడ వస్తువుల ధరలు పెరుగుతాయి. ఆర్టీసీ లాంటి సంస్థల మీద భారం విపరీతంగా పెరుగుద్ది, ఛార్జీలు పెరుగుతాయి. ఇవన్నీ ఉన్నాయి. ఇది కూడా గమనంలో పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు అడిగింది వ్యవసాయ రంగం.
అన్ని రేట్లు పెరుగుతాయి కదా, ట్రాన్స్పోర్ట్ పెరుగుతాయి,
ట్రాన్స్పోర్ట్ పెరిగితే అన్ని వస్తువుల ధర, మనం వాడే సకల వస్తువుల ధరలు పెరుగుతాయి.
పెరుగుతాయి.
డీజిల్ ధర పెరిగిందంటే, పెట్రోల్ ధర పెరిగిందంటే అన్ని ధరలు పెరుగుతాయి. ప్రధానంగా డీజిల్. వ్యవసాయ రంగం మీద కూడా దీని ప్రభావం డీజిల్ ధర పెరిగితే ఉంటుంది. కాబట్టి ఇది మొత్తం 145 కోట్ల మందిని ప్రభావితం చేసేటువంటి ఇష్యూ చమురు ఇష్యూ.
ఇందులో ఎక్కడ సమానత ఉంది? దౌర్జన్యం కనపడుతుంది, అసమానత ఉంది, సమానత్వం లేదు. అమెరికా దౌర్జన్యం కనపడుతుంది తప్ప ఏముంది ఇందులో? మీరు అడిగింది ఏంటి?
వ్యవసాయ రంగానికి, భారతదేశ వ్యవసాయ రంగానికి ఉపయోగమా నష్టమా?
భారతదేశంలో 60% మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు.
అవును.
ఒకటి వ్యవసాయం, ఇక దాని అనుబంధ రంగాలు కూడా ఉన్నాయి. డైరీ అంటే పాలు, వెన్న, పెరుగు ఇట్లాంటి డైరీ ఉత్పత్తులు ఉన్నాయి. ఫిషరీస్ అవి కూడా ఉన్నాయి, చేపలు, రొయ్యలు అట్లాంటికి సంబంధించినటువంటివి ఉన్నాయి. ఇట్లాగా అనేక అనుబంధ రంగాలు ఉన్నాయి భారతదేశంలో. ఇవన్నీ కూడా వ్యవసాయ రంగంగా చూసుకుంటే 60% మంది ఉన్నారు. ఈ బతికి బట్ట కట్టాలి. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? అమెరికా నుంచి డంపింగ్ యార్డ్గా భారతదేశాన్ని మారుస్తున్నారు.
అంటే
మన డంపింగ్ యార్డ్ అంటే అమెరికా వస్తువులన్నింటినీ ఎత్తిపోయటం మన దేశంలో. అంటే ఇప్పుడు మన దగ్గర పత్తి పండుతుంది, కానీ భారతదేశం నుంచి మన పత్తిని ఒకవేళ అమెరికాకి ఎందుకు ఎగుమతి చేయాలనుకోండి, 18% ఉంటుందిగా.
అవును,
కానీ అమెరికా పత్తి ఇక్కడికి రావాలంటే 0%గా.
0%.
ఇందులో పెద్ద ఘోరం ఏంటంటే ఎక్కడ కూడా ట్రంప్కి మోడీకి జరిగినటువంటి ఈ ఒప్పందంలో అసమానత, అన్ఈక్వాలిటీ అగ్రిమెంట్ ఇది. ఎందుకంటే
ఎందుకు ఇప్పుడు భారతదేశం సంబంధించి ఎక్స్పోర్ట్ చేస్తే అమెరికా 0% అంటున్నారు, భారత్ నుంచి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తే 18% అంటున్నారు. దీనివల్ల ఎవరికి లాభం?
మన దేశంలో తయారైన వస్తువుల్ని మనం అమెరికాకి అమ్ముతాం, అమెరికాకి పోతాయి. అప్పుడు దాని మీద వాడు 18% పన్ను వేస్తున్నాడు. అంటే మనం మన వస్తువుల మీద ధర పెంచుతున్నాడు, మన దగ్గర తయారయ్యే వస్తువుల మీద ధర పెంచుతున్నాడు. అమెరికాలో తయారైన వస్తువులు మన భారతదేశానికి వస్తే మనం కూడా 18% పన్ను వేయాలి దాని మీద. దాన్ని ఏమంటామంటే అప్పుడు దాన్ని సమాన ఒప్పందం అంటాం.
గతంలో 30% ఉండే.
ఎస్ కావచ్చు, వాడు కావాలని పెంచి ఆ చైనా మీద
భారతదేశం వేసేది 30% కంపల్సరీ ఉండేది.
మనం భారతదేశంగా చూసినప్పుడు మనం తగ్గించుకున్నాం. మనం 30% టారిఫ్, అంతకంటే ఎక్కువ టారిఫ్ కూడా అమెరికా మీద ఉండేది.
జీరో వేసినప్పుడు
ఇప్పుడు అమెరికాకి మనం పంపించేటువంటి వస్తువులు 18%,
18%. ఇప్పుడు జీరో వేసినాం 30%.
జీరో చేశారు ఇప్పుడు. ఇది సమాన ఒప్పందం కాదు, ఇది అసమాన ఒప్పందం. ఇందులో దౌర్జన్యం ఉంది, అసమానత్వం ఉంది, ఇన్ఈక్వాలిటీ ఉంది, వివక్ష ఉంది, దోపిడీ ఉంది. ఇది ఎట్లా ఒప్పందం? ఈ ఒప్పందం ఎట్లయితుంది? అమెరికా భారత్ మన ఇద్దరం కూడా సమానంగా టారిఫ్లు వేసుకుందాం, నువ్వు 18 వేస్తే నేను 18, నువ్వు 0 అయితే నేను 0 అంటే కదా అది సమాన ఒప్పందం అయింది. కానీ అమెరికా వాడు మన మీద 18% టారిఫ్ వేస్తే మనం అమెరికా మీద 0% టారిఫ్ వేస్తే అదెట్లా సమానం అవుతుంది?
అదే ఒక మాస్టర్ స్ట్రోక్ ఉంటుంది.
దౌర్జన్యానికి తల వంచటం అనేది భారత ప్రజల ప్రయోజనాలకు తాకట్టు పెట్టడం మాస్టర్ స్ట్రోక్ ఎలా అవుతుంది కదా? ఇది లొంగుబాటు కదా.
మెడకాయ మీద తలకాయ ఉన్నవాడు ఎవరైనా దీన్ని లొంగుబాటు అంటాడు, దౌర్జన్యానికి తలవంచటం అంటారు తప్ప సమాన ఒప్పందం అని ఎలా అంటారు చెప్పండి?
అట్లనే ఉద్యోగాల మీద ఎట్లా ప్రభావం ఉంటుంది అనే అంశం మీద కూడా మనం మాట్లాడుకోవాలి. పబ్లిక్ కొన్ని అంశాలు చెప్పాలి, అసలు ఎలాంటి ప్రభావం ఉంటుంది?
ఉపాధి గురించి ప్రధానంగా భారతదేశంలో ఉపాధి వ్యవసాయ రంగం ఎక్కువ. మన గ్రామాలకు పోండి మీరు, గ్రామాల్లో మన భారతదేశమే గ్రామాల్లో ఉంది. పట్టణాల్లో కూడా వ్యవసాయ రంగం దానికి సంబంధించినటువంటి మార్కెట్టే ఉంటుంది ఎక్కువ భాగం. ఇప్పుడు గ్రామాలలో పండించేటువంటి పంటలు, ఇప్పుడు మనం పండించేటువంటి పంటలకు ఏదైతే ఉందో అమెరికా ఉత్పత్తులు పోటీగా వస్తున్నాయి. ఒక్కటే చెప్తానండి, పత్తి, సోయా, ఇట్లా అనేక రకాలైనటువంటి పంటలను మనం ఇప్పుడు దిగుమతి చేసుకుంటాం అమెరికా నుంచి. అమెరికా నుంచి వచ్చే పత్తి జీరో టారిఫ్తో వస్తుంది మన భారతదేశానికి. అప్పుడు ఏమైంది? ఈ దేశంలో తయారయ్యే పత్తి మనం ఎవరికి అమ్ముకుంటాం? పరిశ్రమాధిపతులకి మనం పత్తి అమ్ముతాం, వాళ్ళు టెక్స్టైల్ రంగంలో. ఇప్పుడు టెక్స్టైల్ వాడికి జీరో టారిఫ్ పత్తి వస్తుంది అంటే అది అమెరికా వాడికి లాభం, టారిఫ్ లేదు కాబట్టి. మన దేశంలో ఉండే పరిశ్రమాధిపతులు కూడా ఒక లాభం జరగచ్చు బడా కార్పొరేట్లకి. అందుకనే కదా బడా కార్పొరేట్ల మీడియా మోడీని పొగుడుతా ఉంది. కానీ ఇక్కడ నష్టపోయేది ఎవరు? ఉత్పత్తిదారుడైన రైతు. రైతులు, వ్యవసాయ కార్మికులు, చేతి వృత్తుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పత్తి ధర పెంచి అమెరికా పత్తి ధరని తగ్గించిన తర్వాత భారతదేశంలో ఉండే బడా కార్పొరేట్లు అమెరికా పత్తి కొంటారు తప్ప మన రైతుల దగ్గర పత్తి కొనరు. అప్పుడు ఈ దేశంలో ఉండేటువంటి పత్తి రైతులు ధర లేక తీవ్రంగా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఉపాధిని కోల్పోతారు. పత్తి పంటలో పత్తే కాదు, ఇప్పుడు చాలా చాలా వ్యవసాయ పంటలు అక్కడి నుంచి దిగుమతి అవుతున్నాయి కదా, ఫిషరీస్ కదా, కోళ్ళు, మేకలు, మాంసము, లేకపోతే ఇతరత్ర అనేక రకాలైనటువంటి అవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు భారతదేశంలో ఉండే తీర ప్రాంతం సముద్రం మీద సముద్ర ఉత్పత్తులు ఉన్నాయి కదా, చేపలు అవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు వాళ్ళు కూడా ఉపాధిని కోల్పోతారు, అవన్నీ కూడా దెబ్బతింటాయి. డైరీ ఫార్మ్స్ మూతపడతాయి, స్వదేశీ డైరీ ఫార్మ్స్ మూతపడతాయి, విదేశాల నుంచి వచ్చేటువంటి పాల ఉత్పత్తులు వెల్లువలా వచ్చి పడతాయి. ఇక్కడ భారతదేశంలో ఉండే డైరీ మొత్తం అందులో ఉన్న వాళ్ళందరూ కోట్ల మంది ఉపాధిని కోల్పోతారు. ఇట్లా అన్ని రంగాలు, వ్యవసాయము, వ్యవసాయ ఆధారిత రంగాలు, దీంట్లోంచే పరిశ్రమలకు వెళ్తుంది. చిన్న పరిశ్రమలు, సన్నకారు పరిశ్రమలు, మీడియం పరిశ్రమలు, ఇవి కూడా మూతపడతాయి, వాళ్ళది కూడా పోతుంది. IT రంగం కూడా ఎఫెక్ట్ అవుతుంది. IT నుంచి కూడా మనం ఎగుమతులు చేస్తాం, దాని మీద కూడా వాడు 18% టారిఫ్ వేశాడు, దానికి సంబంధించినటువంటివి కూడా ఉంటాయి. అంటే అన్ని కూడా అవి కూడా IT రంగం కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. అసలు ఎట్లా లాభం అనేది అర్థం కావట్లేదు. భారతదేశం వ్యవసాయ రంగం చితికిపోయిన తర్వాత, గ్రామ సీమలన్నీ దెబ్బతినిపోయిన తర్వాత ఇక ఉపాధి ఎక్కడ ఉంటుంది?
ఇంధన రంగం మీద ఎట్లాంటి ప్రభావం ఉంటుంది?
ఇంధనం కూడా ఇప్పుడు మనం ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం, ఎక్కువ ధరకు దిగుమతి చేసుకుంటున్నాం, అదొక ఎఫెక్ట్ నేను చెప్పాను. ఇప్పుడు అణు ఒప్పందం ఇప్పుడు ఏం చేస్తున్నారంటే న్యూక్లియర్ రియాక్టర్స్ ఇక్కడ పెడతారంట వాళ్ళు వచ్చి.
న్యూక్లియర్ రియాక్టర్స్ ఇటు పెడితే ఏమవుతుంది? వాళ్ళు ఏం చెప్తారంటే మొదటి నుంచి మేము న్యూక్లియర్ రియాక్టర్స్ పెడతామంటే దానికి ఏం రెస్పాన్స్ లేదు పెద్దగా. కారణం ఏంటంటే అమెరికా న్యూక్లియర్ రియాక్టర్ యజమానులు ఏం చెప్తున్నారంటే భారతదేశంలో ఏదన్నా భోపాల్ ట్రాజడీ లాంటిది ఏదన్నా ఒక పెద్ద ప్రమాదం జరిగితే మమ్మల్ని డబ్బులు కట్టమంటారు మీరు, ప్రాణాలు పోయినాయి కాబట్టి, లేకపోతే వాళ్ళకి దెబ్బలు తగిలినాయి కాబట్టి అనేటువంటిది. అలా మా మీద ప్రెజర్ చేయకూడదు. ఆ కంపెనీల ప్రమాదాలకి మేము బాధ్యత, మా అమెరికా కంపెనీలు బాధ్యత వహించవు అనే క్లాజ్ అందులో పెట్టమని అడిగారు వాళ్ళు.
కంపెనీలకు ప్రమాదానికి సంబంధం లేదని అక్కడ.
ఇప్పుడు అది పెట్టిన తర్వాత ఒకటి న్యూక్లియర్ కంపెనీలన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి రేడియేషన్ కానీ, దానికి సంబంధించినటువంటి భూములు లాక్కోవటం కానీ, ఆ చుట్టుపక్కల గ్రామాలకు ప్రమాదం కానీ పొంచి ఉంటుంది. ప్రమాదం జరిగితే కూడా నీకేమి మేం కంపెన్సేషన్ చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి అమెరికా కంపెనీలు తరపున trump మన మీద పెట్టిన తర్వాత మనకెట్లా లాభం? అది కూడా నష్టమే కదా. కాబట్టి ఎక్కడ ఇందులో సమానత్వం ఉంది? ఇందులో కూడా దౌర్జన్యమే కనపడుతుంది కదా. మీ ప్రాణాలు మా ప్రాణాలు సమానం కాదు అని చెప్పి చెప్పటమే కదా. మీ ప్రాణాలు పోతే మాకేం సంబంధం, మేమెందుకు కంపెన్సేషన్ ఇవ్వాలా? ప్రమాదానికి కారకులు మేమవుతాం తప్ప కంపెన్సేషన్ మేమెందుకు ఇస్తాం? పోయి చూడండి, న్యూక్లియర్ డీలు, న్యూక్లియర్ రియాక్టర్స్కి సంబంధించినటువంటి దాని మీద లోతుల్లోకి పోయి చూస్తే అది తెలుస్తుంది.
ఇంకా ఏ రంగం మీద ప్రభావం పడుతుంది, ఇంకా దేశానికి ఎట్లా లాభం ఎట్లా నష్టం అంటే ఏం చెప్తారు సూటిగా?
ఇంకా వేరే మన అంతర్జాతీయంగా కూడా మన పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశం కూడా ఉంది ఇందులో.
ఏముంది అంటే అంతర్జాతీయంగా భారతదేశానికి పరువు ప్రతిష్టల విషయంలో ఏం లింక్ ఉంది ఈ అగ్రిమెంట్ తోటి?
భారతదేశానికి రష్యాకి దశాబ్దాల కొద్దీ పెద్ద మనకి లోతైన స్నేహ సంబంధాలు ఉన్నాయి. ఈరోజు భారతదేశానికి రియల్ ఫ్రెండ్ ఎవరు అనగానే సోవియట్ రష్యా నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటిది చూసుకొని ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు భారతదేశానికి నిజమైన మిత్రుడు అమెరికా కూడా భారతదేశాన్ని ఆక్రమించడానికి 1971లో జలాంతర్గాములను తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు 7th fleet అది వచ్చింది, సప్తమ నౌకాదళం తీసుకొచ్చినప్పుడు రష్యా మనకు అనుకూలంగా వచ్చింది. అంటే అంత దశాబ్దాల బంధం ఉంది. మొన్న కూడా మనం ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించినటువంటి ముఖ్యమైన రాకెట్లు, మన యుద్ధ విమానాలు అమెరికాకు సంబంధించి, మన రష్యాకు సంబంధించి మనం వాడాం. అంటే ఏంటంటే ఆ రకమైనటువంటి డీల్ మనకి వాళ్ళకి ఉంది. కదా 70% నుంచి ఇప్పుడు 28%కి వచ్చేసింది వాళ్ళ దగ్గర నుంచి మనం కొనేయి అమెరికా ఒత్తిడికి లాలొగ్గి. ఇప్పుడు రష్యాకి వ్యతిరేకంగా నువ్వు ఆయిల్ కొనద్దు అని అమెరికా అనంగానే అమెరికా మాట మనం విని రష్యాను దూరం చేసుకోవటమే కదా ఇది. ఆల్రెడీ నువ్వు ఇరాన్ని కొన్ని దేశాల నుంచి ఆయిల్ కొనకుండా నువ్వు వెనక్కి తగ్గావు కదా. ఇండియా అంటే ఒకప్పుడు చాలా స్ట్రాంగ్ కంట్రీ, 107 అలీన దేశాలకు నాయకత్వం వహించిన కంట్రీ, భారతదేశానికి చాలా విలువ ఉంటుంది, భారతదేశం అనేది సర్వసత్తాక దేశం అనేటువంటిది ఒకప్పుడు ప్రపంచంలో మనకు మంచి పేరుంది. వీళ్ళు ఎవరి మాట వినరు, రెండు కూటములు, బలమైన కూటములు ఉన్నా కూడా అలీన దేశం, అలీన విధానం అనేటువంటి పేరుతో వెళ్ళారు అనేటువంటిది ఉంది. అమెరికా మాటని అంతకుముందు ఉన్న ప్రధానమంత్రులు ఎవరు కూడా లెక్క చేసేవాళ్ళు కాదు. బంగ్లాదేశ్ విముక్తి సమయంలో కూడా పాకిస్తాన్ యుద్ధం అప్పుడు కూడా చాలా గట్టిగా నిలబడ్డాం. ఫలితంగానే 90,000 మంది పాకిస్తాన్ సైనికులు భారత సైన్యం ముందు లొంగిపోయారు. ఆ పరిస్థితికి కారణం మనకి అమెరికాని ఎదుర్కొని సోవియట్ రష్యా నిలబడటం. ఇవాళ రష్యా లాంటి అనేక దేశాలు మనకు దూరం అయితేగా, రష్యా దాని మిత్ర దేశాలు, మన పక్కనే చైనా చాలా పెద్ద దేశం, దాంతో మాకు బ్రహ్మాండంగా సంబంధం మెయింటైన్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు చైనాతో చాలా పెద్ద ట్రేడ్ పార్ట్నర్ ఎవరయ్యా అంటే modi ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశమే. చాలా పెద్ద పెద్ద ట్రేడ్, అత్యధికంగా మా ప్రధానమంత్రి modi హయాంలో పెరిగినంత ట్రేడ్ చైనాతో గతంలో ఏ ప్రధానమంత్రి హయాంలో కూడా జరగలే. ట్రేడ్ పెరగటమే కాదు, చైనాతో కూడా లోటు కూడా మనకి ఎక్కువే ఉంది. కానీ ఇప్పుడు అమెరికాతో అయితే ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇది కనీసం మన పొరుగు దేశం, అది ఎక్కడో ఉంది. కాబట్టి ఇతర అనేక కూటమిలు కూడా ఉన్నాయి. బ్రిక్స్ కూటమి ఉంది, EU European union ఉంది, షాంఘై కోఆపరేషన్ ఉంది, ఇట్లాంటి అనేక రకాల కూటములు ఉన్నాయి, సార్క్ ఉంది, ఇట్లా చాలా రకాల కూటములు ఉన్నాయండి, ప్రాంతీయ కూటములు. ఆ కూటములలో ఇండియా అంటే ఒక ఇది ఒక సొంత ఐడెంటిటీ ఉన్నదని ఉంది. ఇప్పుడు ఉంటుందా? ఇప్పుడు ఆ గౌరవం ఉంటుందా? ఇది అమెరికాకి ఈ జూనియర్ పార్ట్నర్గా ఉంది. అది ఎవరి దగ్గర కొనద్దంటే వాళ్ళ దగ్గర కొనదు, ఎంత టారిఫ్ వేస్తే అంత టారిఫ్ వేయించుకుంటుంది, తనకి జీరో చేయమంటే జీరో చేస్తుంది, ఏ దేశాలతో తెగతెంపులు చేసుకోమంటే ఆ దేశాలతో తెగతెంపులు చేసుకుంటుంది. ఇలా trump తోక పట్టుకుని భారతదేశాన్ని వాళ్ళు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇది నష్టం కదా. trump ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు, అది వేరే విషయం కదండి. పోతున్న ఇతర దేశాలతో ఉండే సంబంధాలు, బాంధవ్యాలు దశాబ్దాల చరిత్ర కలిగినాయి కదా. అవన్నీ పోయిన తర్వాత భారతదేశానికి ఏం గౌరవం ఉంటుంది?
అంటే మీరేమో ఇవన్నీ అంశాలు చెప్తున్నారు, కానీ ఒకవైపు ఈ హిందీ మీడియా, ముఖ్యంగా ఏదైతే హిందీ మీడియా తర్వాత సోషల్ మీడియాలో దీనికి భిన్నంగా మాస్టర్ స్ట్రోకు అసలు దిగొచ్చిండ్రు, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారని modi మీద నిందలేసారు కానీ చూసిర్రా అని చెప్పేసి ఈ రకమైన ప్రచారాన్ని ఎట్లా చూడాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇంతవరకు కూడా సైలెంట్గా ఉన్నాడు. ఎందుకు సైలెంట్గా ఉన్నారని వాళ్ళు చెప్పాలా? సైలెంట్ ఉండకూడదు కదా. యుద్ధాన్ని నేనే ఆపానంటే నువ్వెవరు?
గంభీర మౌనం అంటున్నారు దానికి.
అదే యుద్ధాన్ని నేనే ఆపానని 80 సార్లు అన్న తర్వాత ఒక్క ప్రకటన చేయాలి కదా. యుద్ధాన్ని మీరు ఆపలేదు, ఆపరేషన్ సింధూర్ని మేము నిర్ణయం తీసుకుని ఆఫ్ చేశాము, నీకు సంబంధం లేదు, మా ఇద్దరి మధ్య గొడవలో నీ పెత్తనం ఏంటని ఒక మాట అనాలి కదా. అనలేదు కదా. ఇవాళ కూడా డీల్ కుదిరిందని చెప్పి trump ప్రకటించాడు.
అవును.
ఇంకా లేదు ప్రకటన, ఇంకా మా భారతదేశంలో మా పార్లమెంట్లో చర్చ జరగాలి, మా దేశ ప్రజలకు దీన్ని వివరించాలి, మేము కూడా ఒక దేశంగా స్పందించి మేము ప్రకటన చేయాలి, మాది కూడా ఒక దేశం, మాకు కూడా ఒక గౌరవం ఉంటుంది, మాకు కూడా ఒక ఆత్మగౌరవం ఉంటుంది, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న దేశం, మేం కదా చెప్పాల్సింది, మీరు ఎట్లా చెప్తారు మా తరపున రష్యాతో ఒప్పందాలు నిల్, రష్యాతో కటీఫ్ అని మేం చెప్పాలి ఏదని చెప్తే, రష్యాతో కటీఫ్ అని మీరు చెప్పడం ఏంటి? ఇట్లా ఇందులో అనేక రకాలైనటువంటి ఉన్నాయి, కనపడతా ఉన్నాయి. ఇందులో తోపు అంటే ఇప్పుడు భారతదేశంలో ఉన్న మీడియా సంస్థలన్నింటినీ అంబానీ అదానీలే కొనేశారు. ఇంకొక కంపెనీ కానీ తావు లేకుండా చివరికి ప్రశ్నించే అనుకున్న ఎన్డీటీవీని కూడా వాళ్ళు కొన్నారు.
కాబట్టి టోటల్గా జాతీయ media, print media, electronic media మొత్తం అంబానీ అదానీ యాజమాన్యం ఉన్న తర్వాత, అది వాళ్ళకి లాభం జరిగే అగ్రిమెంట్ అయిన తర్వాత వాళ్ళు ఎట్లా అనుకూలంగా చెప్తారు? తెలుగులో కూడా, తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా యూట్యూబర్లు తయారయ్యారు మోడీకి అనుకూలంగా. అది ఎంత తప్పుడు నిర్ణయం అయినా సరే, ఎంత నష్టం చేసేదైనా, ప్రజలకి ఎంత దేశద్రోహకరమైనటువంటి నిర్ణయం అయినా, అంబానీ అదానీకి లాభం జరిగేది, మోడీకి అనుకూలమైన విధానం అంటే చాలు. దాన్ని మోయటాని కోసం యూట్యూబర్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళు స్పాన్సర్ చేసి బ్యాకింగ్ ఉండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పిస్తున్నారు. ఈ మొత్తం వ్యవసాయం గురించి కానీ, పారిశ్రామిక రంగం గురించి కానీ, సర్వీస్ రంగం గురించి కానీ, ఇంధన రంగం గురించి కానీ, ఉపాధి గురించి కానీ ఎలా ఎఫెక్ట్ అయింది, ఈ దేశానికి ఏ లాభం ఏం నష్టం అనేది ప్రజల తరపున మాట్లాడటానికి వాళ్ళు సిద్ధంగా లేరు. అందుకనే వాళ్ళని గోధి మీడియా అని అన్నారు, బానిస మీడియా. ఇప్పుడు భారత ప్రజలు కనుక ఇప్పుడు వీటిని జాగ్రత్తగా సొంత బుర్రతో ఆలోచించుకుని విశ్లేషించుకోకపోతే, ఎవడు పడితే వాడు చెప్పి వినేసి నమ్మేస్తే రేపొద్దున్న జరగబోయే నష్టం మన పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు, మొత్తం భారతదేశ భవిష్యత్తు మొత్తం గందరగోళంలో పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భారత ప్రజలకు, తెలుగు ప్రజలకి నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే, వినమ్రపూర్వకమైన విజ్ఞప్తి ఏంటంటే, మా మాటలే నమ్మాలని మేము చెప్పట్లేదు, రెండు వైపులా వినండి. దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, మత్స్య పరిశ్రమ మీద ఎలా ఉంటుంది, పాడి పరిశ్రమ మీద ఎలా ఉంటుంది, వ్యవసాయ రంగం మీద ఎలా ఉంటుంది, IT రంగం మీద ఎలా ఉంటుంది, ఇంధన రంగం మీద ఎలా ఉంటుంది, విద్యుత్ ధరలు ఎలా ఉంటాయి, వీటన్నిటి మీద కూడా విశ్లేషణాత్మకంగా లాభ నష్టాలను బేరీ చేసుకోకపోతే భారతదేశం శాశ్వతంగా నష్టపోతుంది. ఇది ఒక దేశద్రోహకరమైనటువంటి ఒప్పందాలుగా, దేశానికి నష్టం చేసే ఒప్పందాలుగా ఉన్నా కూడా ఇది చాలా బ్రహ్మాండమైన దేశభక్తి కలిగినటువంటి అంటే మాత్రం నష్టపోయేది మాత్రం modi ఇవాళ ఉంటాడు పోతాడు, trump ఇవాళ ఉంటుంది, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇవాళ ఉంటాయి రేపు ఉండకపోవచ్చు, ఈ trump లేకపోతే అమెరికా పెత్తనం ఇవాళ ఉండొచ్చు రేపు ఉండకపోవచ్చు. కానీ భారత ప్రజలమైన 140 కోట్ల మంది ప్రజలం మనం శాశ్వతం కదా, మన ప్రయోజనాలు ముఖ్యం కదా. అవన్నీ వదులుకుంటే పోయేది ఎవరికి? మన భవిష్యత్ తరాలే నాశనం అవుతాయి. కాబట్టి మనకేం ప్రయోజనం, మన దేశానికి ఏం లాభం, మన ప్రజలకు ఏం లాభం అనేది మనం చూసుకోవాలి తప్ప ఎవడో చెప్తున్నాడని విని వాడికి బుర్ర అప్పచెప్పి మనం సొంత వ్యక్తిత్వాన్ని కోల్పోతే మనకే నష్టం.
Thank you very much Bandaru Ravi Kumar గారు. ప్రజలారా విన్నారు కదా, ఈ భారత అమెరికా ఈ ద్వైపాక్షిక ఒప్పందాల ద్వారా భారతదేశంలోని ఎన్ని రంగాలపైన ఎలాంటి ప్రభావం ఉంటుందని అనేక అంశాలని bandaru ravi kumar గారు చెప్పారు. మరి వాటికి సంబంధించి తప్పకుండా అది సరైందా కాదా మీరు కూడా కామెంట్ రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి టీటీఆర్.